అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారికి Congress హైకమాండ్ భారీ షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిందట. Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సీనియర్ లీడర్లు, మంత్రులు రేవంత్ అన్నకు సలహాలు సూచనలు చెప్పిరట. అదేంటంటే, రేవంత్ అన్న నిన్న భారీ బహిరంగ సభలో మాట్లాడినటువంటి మాటలు కొంత ప్రభుత్వానికి డ్యామేజ్ కలిగేటటువంటి విధంగా ఉన్నాయి. సరే, రేవంత్ అన్న కొన్ని కీలకమైనటువంటి పాయింట్లు రేజ్ చేసిండు, అయినా సరే స్లాంగ్ మిస్ అయిండు, కంట్రోల్ తప్పిండు రేవంత్ అన్న. ఆ కంట్రోల్ తప్పడం వల్ల జనాలు కోప్పడతారు, జనాలు మన పైన నెగిటివ్ అవుతారు, BRS పార్టీకి మైలేజ్ పెరుగుతుంది, kcr పైన సానుభూతి వస్తుంది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి గిట్ల మాట్లాడడం ఏంది, గిట్ల తిట్టడం ఏంది, ఇలాంటి విమర్శలు ఏంది, ఇదేం బూతులు, ఇవేం మాటలు అని చెప్పి జనాలు కూడా తిట్టుకుంటారు కదా. కాబట్టి అట్లా మాట్లాడితే ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి ఇటు Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, సీనియర్ లీడర్లు, Congress హైకమాండ్ కొంత రేవంత్ రెడ్డిని మందలించిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇక Congress పార్టీ మంత్రులు అయితే చేతులు ఎత్తేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారట. మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నది Congress కి, కానీ Revanth Reddy వల్ల అవకాశం వచ్చే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసిన తర్వాత కంట్రోల్ మిస్ అవుతున్నాడు, అన్కంట్రోల్లోకి వెళ్ళిపోతున్నాడు, కంట్రోల్ అయితలేడు. అంటే ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం, ఎవరిని తిడుతున్నాం, ఎందుకు తిడుతున్నాం, తిట్టడానికి గల కారణం ఏందనేది రేవంత్ అన్నకి ఏం అర్థమైతలేదు. నిన్న రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నది. రేవంత్ అన్న వాడినటువంటి పదాలు సోషల్ మీడియాలో ఒక ఊపు ఊగుతున్నది. ఏం చెప్తాడు రేవంత్ అన్న? kcr ని పట్టుకొని ఉరేసుకొని చచ్చిపో, నీళ్ళలో దునికి చచ్చిపో, లేకపోతే లాగుల్లో తొండలిడతామని Ktr ని అంటాడు, పేడి మూతోడా నీ ముఖం చూసుకోరా అని Ktr ని అంటాడు, నీ అవ్వ అని Ktr ని తిడతాడు. ఇట్లా రకరకాలుగా రేవంత్ అన్న నోటికి వచ్చినటువంటి పదాలు మాట్లాడే కార్యక్రమం చేస్తున్నాడు. సరే, కొంత అగ్రెసివ్ లీడర్ రేవంత్ అన్న, స్ట్రాంగ్ లీడర్, తర్వాత దమ్మున్నటువంటి లీడరు, క్యాడర్ కూడా గట్టిగా ఉంటుంది. రేవంత్ అన్న ఏంటంటే ఒక యూత్ ఫాలోయింగ్ ఉన్నటువంటి లీడరు, అంతా ఓకే బాగానే ఉంది. సరే, ఆయన స్లాంగ్ ఆయన మాట్లాడవచ్చు, ఆయన పదజాలం అట్లనే ఉంటుంది, ఆయన మాట్లాడే విధానం అట్లుంటుంది, అంతా ఓకే. కానీ గంతఘోరంగానా అవేం బూతులు, అవే మాటలు? ఇగో నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినవేంది అనేది అది సెకండరీ. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడడం జనాలు అందరూ చూసిర్రు, రిసీవ్ చేసుకున్నారు, అరే మంచి దమ్మున్న లీడరు, అగ్రెసివ్ లీడరు, గట్టిగా కొట్లాడే లీడర్ అని చెప్పి జనాలు అనుకున్నారు. కానీ నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న తర్వాత నీకంటూ ఒక గుర్తింపు ఉంటుంది, హుందాతనంతో ఉండాలి, అద్భుతంగా మాట్లాడాలి. ఎందుకంటే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలామంది జనాలు నిన్ను చూస్తారా లేదా సెకండరీ, కానీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేది ఒక బాస్.
ముఖ్యమంత్రి అంటే ఒక రాజు లెక్క. మరి రాజ్యంలో రాజు ఏం మాట్లాడుతున్నా అనేది చాలామంది జనాలు చూస్తారు కదా. ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రి ఏం చెప్పబోతున్నాడు, ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు ఎట్లున్నాయనేది జనాలన్నీ అబ్జర్వ్ చేస్తారు కదా. Revanth Reddy ఏదైనా సభలు పెట్టినా, మీటింగ్లు పెట్టినా ఏం చెప్పబోతుండు, ఏం ప్రకటించబోతుండు, ఏం మాట్లాడబోతుండు అని జనాలు అందరూ ఎదురు చూస్తారు. రేవంత్ అన్న అవి మాటలు కావు, అది ఇక మనం వినలే, మన చెవుల నుండి వింటే మనకి ఇట్లా కారుతా ఉంటుంది ఇక అంత ఘోరంగా మాట్లాడిండు. సరే, కొన్ని మాటలు వినిపిస్తా. Revanth Reddy ఏం మాట్లాడిండు, ఏం కథ, Ktr ను ఉద్దేశించి ఏం మాట్లాడిండు, kcr ను ఉద్దేశించి ఏం మాట్లాడిండు, హరీష్ రావును ఉద్దేశించి ఏం మాట్లాడిండు, మరి ఆయన మాట్లాడినటువంటి మాటలు పద్ధతి లెక్కనే ఉన్నాయా, ఆయన ఏం మాట్లాడిండు, ఏం కథ అనేది, ఎందుకు Revanth Reddy పైన కొంతమంది లీడర్లు కోప్పడుతున్నారు అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. ఒక్కసారి Revanth Reddy ఏం మాట్లాడిండో ఒక రెండు మూడు వీడియోస్ ఏదో ఉన్నట్టున్నాయి క్లియర్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఫస్ట్ Revanth Reddy kcr ను ఉద్దేశించి ఏం మాట్లాడిండో ఈ వీడియో చూడండి.
నువ్వు కాదు కదా నడుముకు రాయి కట్టుకొని ఆడ ఉన్న మల్లన్న సాగర్లో దుంకి చచ్చిపోతావు. మల్లన్న సాగర్ కాకపోతే రంగనాయక సాగర్లో మెడకు తాడేసుకొని ఊరేసుకొని చచ్చిపోతావు చంద్రశేఖర్ రావు గారు. నన్ను గెలకకు, నేను అన్నీ చూసిన. కానీ తూ అని పాపన వాడు పోతాడు పోని, మనం మంచి పని చేయాలి. దేవుడు శిక్ష ఇచ్చిండు. నేను ప్రమాణ స్వీకారం చేసినాడే కూలబడ్డాడు, నడువిరిగింది, ఇంక ఇంతకంటే పెద్ద శిక్ష. నేను జైలు వేసినా అయ్యేదేం లేదు. ఆయనకు ఆయననే ఫామ్ హౌస్ను ఒక బందీఖానాగా మార్చుకొని చుట్టూతో నా పోలీసులే ఉన్నారు, లోపల ఆయన ఉన్నాడు. చెర్లపల్లికి పంపించినా చెంచల్గూడకు పంపించినా గదే అవుతుంది కదా. ఇక తిండి బరువు నాకు ఎక్కువ అవుతుంది, అదొకటి. లోపల చెర్లపల్లి చెంచల్గూడ పెడితే ఆయన తిండే తినికి మళ్ళీ ఆయన ఏదైనా కావాలంటే అది చేస్తే సర్కార్కి ఎక్కువ ఖర్చు అవుతుంది. తిండి ఆయన సంపాదించి తిన్నా ఫామ్ హౌస్లే ఒక బందీఖానాగా పెట్టుకొని చుట్టూతా మన పోలీసులే పహారా కాస్తున్నారు. ఇక ఆయన చేసిన పాపాలకు ఆయననే పోతాడని ఊరుకున్నా. నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోయిన రోజే మంచం మీద నుంచి బోర్ల పడి మక్కెలు ఇరిగి మూలకు పడ్డాడు. ఇక ఆయన నిన్నొచ్చి పెద్ద మనిషిలాగా మంచి చెప్తాడేమో అనుకున్నా, తోలు తీస్తా అని అన్నాడు. తోలు తీస్తాడంటేనే ఇక నేను చెప్పదలుచుకున్నా, అయ్యగా నా సంగతి వదులు కానీ మా సర్పంచులు వచ్చిండ్రు రా, ఏ తోలు తీస్తావు రా, నీ తోలు తీసుడు కాదు, నిన్ను చీరి చింత కట్టి చింతమడకల ఏలాడేసి కొడతారో లేదో మా సర్పంచులు రా, కొడంగల్కి వస్తావా లేకపోతే మమ్మల్ని చింతమడకకు రమ్మంటావా, మా సర్పంచులను తోలుతా. సోయి లేని మాటలు, స్థాయి లేని విమర్శలు. ఒక్కటన్నా అక్కడికి వచ్చే మాట మాట్లాడిండా?
చూసిరు కదా, kcr ఉద్దేశించి Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు, అల్ల దునికి జావు, ఇళ్ళ దునికి జావు. పాపం kcr మొన్ననే ఎమోషన్ అయ్యిండు, ఊకే నన్ను తిడుతురు, నా సావుల గురించి మాట్లాడుతుర్రు, ఒకసారి రెండుసార్లు కోపం వచ్చి తిడతానేమో ఏమో ఊకే తిడతారా, అది పద్ధతి కాదు కదా అని kcr చెప్పిండు. చెప్పినాక కూడా రేవంత్ అన్న తిట్టిండు మళ్ళా. ఒక మనిషి నా వల్ల ఇబ్బంది పడుతున్నాడు, ఎమోషన్ అవుతుండు, నా వల్ల మనిషి గాయపడుతుండు, ఎందుకు తీయని సపడేకు ఉండాలి. కానీ ఉండలే అన్న, గదే తిట్టుడు గదే తిట్టుడు గవే మాటలు. ఇక తర్వాత ఇది kcr కి సంబంధించి Ktr ఉద్దేశించి Revanth Reddy ఏం మాట్లాడిండో రెండో వీడియో చూడుర్రి.
మాట్లాడుతున్నా. ఆయన కొడుకు చెప్తున్నాడు, మైకు ముందరకు వస్తలేడు ఆయన దాచుకున్నాడు అని. నీ అవ్వ నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావులా అద్దంలా?
పేడమూతి బోడిలింగం, నువ్వు కూడా నా గురించి మాట్లాడతావా? నీ నువ్వెంత, నీ స్థాయి ఎంత? అయ్య పేరు చెప్పి బతికేటోనివి నువ్వు, ఆంధ్రలో గుంటూరులో గుడివాడలో చదువుకున్న నువ్వు, నీకేం తెలుసు Telangana గురించి, మా పౌరుషం గురించి? నువ్వు కాదు, మొత్తం నీ జాతినంతా తెచ్చుకో. ఎట్లా తెచ్చుకుంటావు, ఏటికి రావాలనో చెప్పు. మా ఊరన్నారా, మేమన్నా మీ ఊరికి వస్తాం. ఎవడు భయపడుతుండో సంగతి తేలుస్తా. వెనకట్టుకోతున్నాడు ఈ అవ్వ లాగులో తొండలు ఇచ్చి కొత్త బిడ్డ నేను అనుకుంటున్నావేమో. నా సంగతి ఇంకా తెలియదు, మీ నాయనని అడిగి ఇంటికి పోయి చెప్తాడు. ఏ అమెరికాలో బాత్రూమ్లు అడిగినట్టు అనుకుంటున్నావు నాతో మాట్లాడు అంటే, నేనేదో మంచుకుంటుండే పోనీ అవల పోరుడు గాలికి తిరిగేటోడి గాలికి అంత నాకెందుకని.
చూసిరు కదా Ktr ఉద్దేశించి మాట్లాడిన మాటలు, లాగుల తొండలిడతాం, వాడు అవుల పోరోడట, అదట ఇదట అని మాట్లాడిండు రేవంత్ అన్న. అవుల పోరుడు ఏదో పోనీతి అని ఊకుంటున్నా, లావుల తొండలు ఇచ్చి కొడతాం, నువ్వెంత, నీ బతికండి, నీకు Telangana ఉద్యమం ఏం తెలుసు, నీ కథ ఏం తెలుసు? రేవంత్ అన్న మీకు తెలియదేమో, Ktr Telangana ఉద్యమంలో ఉన్నాడు. Telangana ఉద్యమంలో ఆ రోజు Ktr ఉన్నాడు, క్రియాశీలక పాత్ర పోషించిండు Ktr. పోలీసులతోటి పంచాయతీ పెట్టుకున్నాడు Ktr. నా Telangana అని చెప్పి మాట్లాడిండు Ktr. ఉద్యమంలో Ktr కీలక పాత్ర పోషించిండు. ఉద్యమ సమయంలో Ktr వేరే పార్టీలో లేడు. Telangana వచ్చుడుతోటే వేరే పార్టీలోకి వెళ్ళి Congress పార్టీలోకి రాలే Ktr. మీ లెక్క Ktr ఏ పార్టీలో ఉన్నానో, ఏ పార్టీ కోసం పనిచేయాలో ఆ పార్టీ కోసం పనిచేసిండు. మీరు అర్థం చేసుకోండి ఒకసారి. అంటే మీరు అనే ముందు అంటున్నా, ఉద్యమకారులను అనే ముందు ఉద్యమ సమయంలో Ktr కూడా ఉన్నాడు, ఏం లేకుండా అయితే ఎటు పోలే. అర్థమైందా? Ktr మాట్లాడిన మాటలు కొన్ని సోషల్ మీడియాలు ఉంటాయి, పోలీసులతో పంచాయతీ పెట్టుకున్నది. తర్వాత హరీష్ రావు కూడా మాట్లాడినటువంటి మాటలు ఉంటాయి. అంటే రేవంత్ అన్న కొన్ని కొన్ని అంటాడు కదా, Ktr మాట్లాడినటువంటి Ktr పైన Revanth Reddy మాట్లాడిన వీడియోలు కూడా చూసిరు కదా, ఎట్లా మాట్లాడిండు అన్న. తర్వాత హరీష్ రావును ఉద్దేశించి మాట్లాడిండు. హరీష్ రావును ఉద్దేశించి గాడిదతో పోల్చిండు. ఏం మాట్లాడిండో హరీష్ రావును ఉద్దేశించి ఒకసారి వీడియో చూడండి.
ఇంకా పక్కలో ఒక నలికుట్లోడు ఉంటాడు, ఆరు అడుగులు ఉన్నా అనుకుంటాడు, ఆ తలకాయ ఎక్కడుందో నాకు తెలియదు. kcr వచ్చి గర్జించిండంట, గర్జనకు నేను పోయి లోపల దాచుకున్నంట. ఇక kcr గర్జనలు గర్జించినట్టు లేవురా నాయన. మన గాడిదలు ఏం చేస్తావా, ఒండ్ర పెడతాయా, ఏమంటారు గాడిదలను? గాడిదలు అరిస్తే ఏమంటారు నరసింహ? గట్లున్నది.
చూసిరు కదా రేవంత్ అన్న మాట్లాడిన మాటలు హరీష్ రావును ఉద్దేశించి. ఇవన్నీ మాటలు ప్రభుత్వానికి డ్యామేజ్ అయ్యే విధంగా ఉన్నాయి. ఇప్పుడు పాలసీస్ పైన మాట్లాడాలి. kcr ఏమడిగిండు? నువ్వు ప్రాజెక్టులు ఏంది అట్లా ఇబ్బంది పెడుతున్నావు, ప్రాజెక్టులను అంత ఆగమాగం చేస్తున్నావు, మన Telangana నీళ్ళు ఆంధ్ర వాళ్ళకి ఎందుకు ఇస్తున్నావు, ఏం జరుగుతుంది అసలు, అసలు ఏంది పెంట, డబ్బులు వృధాగా ఎందుకు ఖర్చు పెడుతున్నావు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నావు ఎందుకు, ఇవి పద్ధతి కాదు, ఫ్యూచర్ సిటీ ఎవరి కోసం కావాలి, మన Telangana ని ఇబ్బంది పెడతా ఉంటే Telangana ఆగమైతుంటే మరి నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి ఈ ప్రశ్న అడిగిండు kcr. kcr అడిగినటువంటి ప్రశ్నలకు వీలుంటే సమాధానం చెప్పాలి, లేకపోతే రాజకీయంగా విమర్శలు చేయాలి. కానీ బూతులు, ఇష్టమున్నట్టు మాట్లాడు, నోటికొచ్చినట్టు వాగుడు, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి డ్యామేజే కదా.
ఇప్పుడు జనాలు రేవంత్ అన్న మాట్లాడినటువంటి వీడియోలు చూసి ఏమంటారు? సూపర్ మాట్లాడిన రేవంత్ అన్న ఎక్సలెంట్ అంటారా? ఏచి గిట్ల మాట్లాడుతుండేది ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి, ఇది ఎక్కడ కథ, ఈయన నువ్వు అనవసరంగా ముఖ్యమంత్రి కుర్చీ ఇచ్చిర్రు, ప్రభుత్వం పరువు పోతుంది, Congress ఇజ్జత్ తీస్తుండు అని అనుకుంటారు కదా. అంటే బేసిక్గా చెప్తున్నా, జనాలు ఎవరైనా అనుకుంటారు కదా. ఇప్పుడు Congress వాళ్ళ బాధ కూడా అదే. కొంతమంది Congress పార్టీ సీనియర్ లీడర్లు, కొంతమంది మంత్రులు, అట్లనే హైకమాండ్ సైతం అట్లెందుకు మాట్లాడుతున్నావు, అట్లా మాట్లాడకు, అట్లా మాట్లాడడం వల్ల ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది, అట్లా మాట్లాడడం వల్ల పాపం పెద్ద మనిషి kcr Telangana ఉద్యమకారుడు, పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయనను పట్టుకొని Revanth Reddy ఆయన చచ్చిపోవాలంటున్నాడు, kcr ని పట్టుకొని నడుమిరిగింది అంటున్నాడు, ఆయన దేవుడు చూసుకుంటాడు అంటున్నాడు. ఇట్లా మాట్లాడతాడా ఒక పెద్ద మనిషిని పట్టుకొని? సరే ఆయన ఏం చేసిండు ఏందనేది తర్వాత ముచ్చట, కానీ గిట్లా మాట్లాడడం పద్ధతి కాదు. మన ఊళ్ళో కూడా మనం అనుకుంటాం కదా, మన శత్రువుని కూడా మనం మంచిగా ఉండాలని కోరుకుంటాం, ఏమనుంటే దేవుడు చూసుకుంటాడు తీ అంటాం, గంతే. ఊకూకే గుచ్చి పుల్ల పెట్టాం, గిచ్చికేం పెట్టుకోము ఊకే. కానీ రేవంత్ అన్న ఏ మీటింగ్, ఏ సభ, ఏ ప్రెస్ మీటు kcr గురించే, kcr గురించే ముచ్చట, ఆయన గురించే డైలాగులు. ఓ ఒక ఒక పది పదిహేను సార్లు అన్నాడు కావచ్చు. ఆయన ఎట్లున్నాడో, ఉన్నాడో పోయిండో, ఉన్నాడో చచ్చిపోయిండో, ఏం కాతో గిగ్గి మాటలా. ఇవన్నీ Congress కి డ్యామేజే ఖచ్చితంగా. అది ప్రభుత్వానికి అర్థమైపోయింది, మంత్రులకు కూడా అర్థమైంది. మంత్రులు కూడా ఓపెన్గా రేవంత్ అన్నకి చెప్పినాడు, నువ్వు అట్లా మాట్లాడకన్నారట, నువ్వు అట్లా మాట్లాడకు, నువ్వు మాట్లాడితే విధానాల పైన మాట్లాడు, నువ్వు మాట్లాడితే పాలసీస్ పైన మాట్లాడు, నువ్వు మాట్లాడితే kcr మాట్లాడినటువంటి మాటలకు కౌంటర్ ఇచ్చి మాట్లాడు, అంత వ్యక్తిగత జోలికి పోకు. నువ్వు ఎంతసేపు అల్లల దునికి చత్తవా, ఇళ్ళ దునికి చత్తవా అంటే జనాలు కూడా అగ్రెసివ్ అవుతారు కదా, జనాలు కూడా ఆలోచన చేస్తారు కదా, అరే ప్రతిపక్ష పార్టీ లీడర్ని పట్టుకుని గట్ల మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు గిట్ల మాట్లాడుతున్నాడు, ఇంకా Ktr ని పట్టుకొని అట్లా అంటుండే ఏంది, హరీష్ రావుని పట్టుకొని గట్ల అంటుండే ఏంది, కొంచెం ప్రభుత్వానికి డ్యామేజే కదా. కాబట్టి జనాలు కూడా ఎందుకు ఇచ్చారు ఈయనకు ముఖ్యమంత్రి, ఏం ప్రభుత్వం ఇది, Congress ప్రభుత్వం. Revanth Reddy పైన ఒక్కరిమైనా రాదు, ప్రభుత్వానికి వస్తుంది చెడ్డ పేరు, Congress పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రిని అంటారు అంటే అఫ్ కోర్స్ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చినట్టే కదా. Revanth Reddy ని అంటున్నారు అంటే పార్టీ కూడా చెడ్డ పేరు వచ్చినట్టే కదా. Revanth Reddy ఏ పార్టీలో ఉన్నాడు? Congress లోనే కదా. కాబట్టి ఇవంతా డ్యామేజ్ అయ్యేటట్టు ఉన్నాయి. రేవంత్ అన్న ఒక పాయింట్ బాగానే రేజ్ చేసింది, ఏది? kcr కు జైలు పంపించడం అవసరం లేదు, kcr ని శిక్షించడం అవసరం లేదు, kcr ఏ జైల్లో ఉన్నట్టు ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే ఉంటున్నాడు, అదే ఆయనకు జైలు, అక్కడ కూడా మా పోలీసులే ఉన్నారు అని చెప్పి రేవంత్ అన్న సరే ఒక మాట చెప్పిండు, జైలు కూడా అవసరం లేదు, అలానే ఉన్నాడు, అదే జైలు అనుకుందామని అన్నాడు. ఓకే, ఇది బాగానే ఉంది స్టేట్మెంట్, ఏదో వినడానికో లేకపోతే ఇక సరే kcr చేసిన అవినీతికి ఇదో శిక్ష అని అనుకో. కానీ వ్యక్తిగతంగా మాట్లాడుతూ వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ అది బాగాలేదు. జనాలు నువ్వేం మాట్లాడినావు అనేది మంచి తీసుకుంటారు, చెడుని ఇంకెక్కువ తీసుకుంటారు జనాలు. ఇట్లా మాట్లాడుతున్నాడు ఏంది అనుకుంటారు జనాలు.
కాబట్టి నువ్వు ఇట్లా మాట్లాడుకొని హైకమాండ్ నుండి కూడా Revanth Reddy చెప్పిరట. ఇటు మీనాక్షి నటరాజను, Congress పార్టీ మంత్రులు, సీనియర్ లీడర్లు కూడా రేవంత్ అన్నకి చెప్పిరట, అట్లా మాట్లాడడం వల్ల మనకి ఇబ్బంది అవుతుంది, అంత అగ్రెసివ్ ఓకే బాగానే ఉంది కానీ అట్లా వద్దు, అట్లా మాట్లాడొద్దు, మనకి ఇబ్బంది అవుతుంది అని రేవంత్ అన్నకు చెప్పేవాళ్ళు కూడా చెప్పిరు అనేది కొంత వినబడుతున్న చర్చ. మరి ఎంత చెప్పినా కూడా మరి రేవంత్ అన్న ఏమన్నా మారుతాడా, లేకపోతే ఇక గట్లనే నా రోడ్డు క్రాస్ రోడ్ ఏమి ఉండదు, స్టేటే ఉంటుంది నాది, ఇట్లనే పోతా నేను, ఎక్కడ యూటర్న్ తీసుకోను, ఎక్కడ క్రాస్ తిరగను, గట్లనే పోతా ముందటికంటే మరి కొద్దిగా ప్రభుత్వానికి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో చెప్పేవాళ్ళు అయితే చెప్పిరట రేవంత్ అన్నకి, అట్లా మాట్లాడకండి, ఆ అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడకండి, వాడితే kcr గట్లనే కదా, మహిళలను పట్టుకొని కుక్కలు అన్నాడు kcr సభల, రిపోర్టర్ల పైన కోప్పడడం, జనాలను తిట్టుడు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, ఇష్టానుసారంగా వ్యవహరించుడు, పొలిటికల్ లీడర్లను పట్టుకుని ఇష్టం ఉన్నట్టు తిట్టుడు, ఇవన్నీ జనాలు భరించలేకనే kcr దించేసిరు. ఇప్పుడు కూడా రేవంత్ అన్న గవే మాటలు మాట్లాడి అట్లనే కాంట్రవర్సీ అయ్యారు అనుకో, జనాలకు కూడా కోపం వచ్చి kcr గట్టినే మాట్లాడిండు, రేవంత్ అన్న గట్టినే మాట్లాడిండు, ఇక వీళ్ళంతా ఉత్తదే అని చెప్పి రేవంత్ అన్న కూడా దించేస్తారు. ఇప్పుడు మళ్ళా రేవంత్ అన్న పైన ఉన్నటువంటి వ్యతిరేకత kcr పాజిటివ్ అవుతుంది. అరే మంచో చెడు తిట్టుడో కొట్టుడో ఏదో చేసుడు, రైతు బంధు టైంకి ఇచ్చేది, రుణమాఫీ వచ్చినాయి, తర్వాత పెన్షన్ టైంకి వచ్చేది, రావాల్సిన టైంకి వచ్చినాయి, ఈయన వచ్చినాక టైంకి ఏదో తెలియవు, యూరియా బత్తాల కాడైతే ఘోరంగా తిడుతున్నారు రేవంత్ అన్నను. ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది. మళ్ళీ ఇట్లా మాట్లాడడం వల్ల ఇంకెక్కువ వ్యతిరేకత అవుతుంది. కాబట్టి వ్యతిరేకత వద్దు, ఇక చాలు, అట్లా మాట్లాడకండి అని చెప్పి చెప్పేవాళ్ళు రేవంత్ అన్నకి చెప్పిరు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.